హాయ్ ఫ్రెండ్స్, నేను మీ అశోక్ కుమార్. ఇక్కడ బోర్డు మీద చూడండి, జీవో నెంబర్ నలభై ఆరు బాధితుల గోస తీరేదెప్పుడు? ఎందుకంటే తెలంగాణ రాష్ట్రం వచ్చినాక ఒక సుదీర్ఘమైన ఉద్యమం ఏంటంటే జీవో నెంబర్ నలభై ఆరు యొక్క బాధితులు. గత గవర్నమెంట్ మోసం చేసింది, ఈ గవర్నమెంట్ మోసం చేస్తుంది. గత గవర్నమెంట్లో ఆంధ్ర అధికారులు ఆంధ్ర అధికారులు హైదరాబాదులో ఆంధ్ర వాళ్ళకు ఉద్యోగాలకు ఇవ్వడమే లక్ష్యంగా ఒక దొంగ జీవోని తీసుకొచ్చి గ్రామీణ ప్రాంత విద్యార్థులని ముప్పు తిప్పలు పెట్టారు, ముప్పు తిప్పలు పెడుతున్నారు. గత ప్రభుత్వం మోసం చేసిందని కాంగ్రెస్ ప్రభుత్వానికి, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడం కోసం ఊరు తిరిగారు, వాడ తిరిగారు, పల్లె తిరిగారు. మొత్తంగా మేము కాంగ్రెస్ పార్టీని గెలిపిస్తాం, టీఆర్ఎస్ను ఓడిస్తాం, ఇది మా శపథం అంటూ కాంగ్రెస్ పార్టీ కోసం ఊరూర తిరిగి ప్రచారం చేసి అధికారంలో తీసుకొచ్చిన బిడ్డలు జీవో నెంబర్ నలభై ఆరు బాధితులు. దానికి ఉదాహరణ, హైదరాబాదులో కాంగ్రెస్ పార్టీ ఓడిపోతే ఈ జీవో నెంబర్ బాధితులుగా ఉన్నటువంటి నల్లగొండ జిల్లాలో పదకొండు స్థానాలు ఇచ్చారు, Khammam జిల్లాలో సంపూర్ణంగా ఇచ్చారు, Warangal జిల్లాలో సంపూర్ణంగా ఇచ్చారు, మహబూబ్నగర్ జిల్లాలో సంపూర్ణంగా ఇచ్చారు. అంటే జీవో నెంబర్ నలభై ఆరు యొక్క బాధితుల యొక్క కష్టం మీ యొక్క పదవులలో ఉంది. జీవో నెంబర్ నలభై ఆరు బాధితులు, నిరుద్యోగులు అందరు కలిసి గద్ద మీద మిమ్మల్ని కూసబెడితే మీకు పదవులు వచ్చాయి, కానీ నిరుపేద విద్యార్థులు, గ్రామీణ ప్రాంత విద్యార్థులకి ఉద్యోగాలు వచ్చాయంటే ఉద్యోగాలు రాలేదు. ఏం అయ్యాలో తెలియదా? న్యాయపరమైన ఇబ్బందులు ఉంటాయని మీకు తెలియదా? భట్టి విక్రమార్క గారికి తెలియదా? అసెంబ్లీలో హామీ ఇచ్చారు కదా, కోమటిరెడ్డి వెంకట్రెడ్డి హామీ ఇచ్చిండు కదా, దుద్దిల్ల శ్రీధర్బాబు హామీ ఇచ్చిండు కదా, ఎక్కడ పోయాయి మీ హామీలు? ప్రతి ఎమ్మెల్యే హామీలు ఇచ్చారు కదా, హామీలు ఎక్కడ పోయాయి? కమిటీ ఏర్పాటు చేశారు. జీవో నెంబర్ నలభై ఆరుకి జీవో నెంబర్ మూడు వందల పదిహేడు పైన మేము అధ్యయనం చేస్తామని మంత్రుల సబ్ కమిటీ ఏర్పాటు చేశారు. కమిటీ ఏర్పాటు చేసి ఆరు నెలల్లో నివేదికనిస్తామని చెప్పారు. ఆరు నెలలు కాదు, మూడు నెలలు దాటిపోయింది, ఇంతవరకు నివేదికకు దిక్కు లేదు. ఇవాళ బాధితులేమో ఐదు రూపాయల భోజనం తింటూ ఇంటికాడ అమ్మ నాన్న బతిలాడి బతిలాడి తీసుకొని కోట్లల్లో కేసులేసి కోట్లలో చుట్టూ తిరుగుతున్నారు, రోడ్ల మీద తిరుగుతున్నారు, ప్రభుత్వ కార్యాలయం ముట్టడి చేశారు. ఒకటి కాదు, రెండు కాదు, వందల సార్లు ముట్టడి చేశారు. మంత్రుల కాళ్ళు పట్టుకున్నారు, ఎమ్మెల్యే కాళ్ళు పట్టుకున్నారు, ఫోన్లు చేశారు. ఇన్ని చేసినా కూడా ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి కూడా కనికరం లేదు, గత ప్రభుత్వానికి కనికరం రాలేదు, ఈ ప్రభుత్వానికి కనికరం కూడా కలగడం లేదు.
ఎప్పుడు ఇస్తారు? వాళ్ళ గోస తీరేది ఎప్పుడని నేను ప్రశ్నిస్తా ఉన్నా. ఎందుకంటే జీవో నెంబర్ నలభై ఆరు బాధితులకు అన్యాయం జరుగుతుందని మొట్టమొదటిసారిగా వెలుగులోకి తీసుకొచ్చినటువంటి వ్యక్తి మీ యొక్క అశోక్ సార్. నిజంగా గ్రామీణ ప్రాంతానికి అన్యాయం జరుగుతుంది, కొత్త జోనల్ వల్ల అన్యాయం జరుగుతుంది, జీవో నెంబర్ నలభై ఆరు వల్ల అన్యాయం జరుగుతుంది. ఈ యొక్క టీఆర్ఎస్ గవర్నమెంట్ హైదరాబాద్కు రెడ్డి సిగ్నల్ చేసి హైదరాబాదులో తెలంగాణ పిల్లలకు ఉద్యోగాలు ఇవ్వకుండా ఆంధ్ర వాళ్ళ కట్టబెట్టేందుకు ఒక దొంగ జీవోని తీసుకొని ఇవాళ నాటకాలు ఆడుతున్న ప్రభుత్వాలు. మీ కమిటీ నివేదిక రావాలా? రేపు కనుక కోర్టుల ద్వారా కూడా న్యాయం జరగకపోతే, మీ ప్రభుత్వం ద్వారా న్యాయం జరగకపోతే ఈ జీవో నెంబర్ నలభై ఆరు బాధితుల పక్షాన నేను అండగా నిలబడతా. గతంలో నిలబడిన మొన్న ఐదు రోజుల పాటు ఆమరణ నిరాహార దీక్షలో జీవో నెంబర్ నలభై ఆరు బాధితుల కోసం కూడా నిరాహార దీక్ష చేశాను. రేపు జూన్ నాలుగో తారీఖు నాడు, జూన్ మూడో తారీఖు నాడు హైకోర్టులో తీర్పు ఉన్నది, జూన్ నాలుగో తారీఖు నాడు ఎన్నికల కూడా అయిపోతుంది. ఈ రెండు అయిపోయాక ఈ యొక్క జీవో నెంబర్ నలభై ఆరు బాధితుల కనుక న్యాయం జరగకపోతే అశోక్ సారు మళ్ళీ ఆమరణ నిరాహార దీక్షకు దిగుతాడు. మొన్న ఐదు రోజుల పాటు దీక్షను చేసి విరమించాను. ఈసారి కనుక వాళ్లకు న్యాయం చేయకపోతే వాళ్ళకు ఉద్యోగాలు ఇచ్చే వరకు, వాళ్ళ ఉద్యోగాలు తీసుకునే వరకు, వాళ్ళ జీవో నెంబర్ నలభై అమలు చేసే వరకు నా దీక్ష ఈసారి విరమించేదే లేదు. నేను ఒక్కడిని దీక్ష చేయను, రేపు వెయ్యి మందిని కూర్చోబెట్టుకొని నిరాహార దీక్ష చేస్తా. ఏ ప్రభుత్వం దిగిరాదో చూద్దాం. కాబట్టి జీవో నెంబర్ నలభై ఆరు బాధితులకు న్యాయం చేయాల్సిందే. ఇవాళ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఎన్నో హామీలు ఇచ్చారు, న్యాయం చేస్తామన్నారు. ఏం అధికారుల పైన మీరు పెత్తనం చేసే స్థాయిలో ముఖ్యమంత్రిగా మీరు పనిచేయడం లేదా? ఒక ఆంధ్ర అధికారి గుప్పెట్లో ఇంకా ఎందుకు తెలంగాణ రాజ్యం కొనసాగుతుంది? తెలంగాణ వాళ్ళకు అన్యాయం చేయడమే లక్ష్యంగా శ్రీనివాసరావు అనేటువంటి ఒక ద్రోహి, ఒక ఆంధ్ర ప్రాంత వ్యక్తి ఒక తెలంగాణకు అన్యాయం చేయాలని లక్ష్యంగా ఆయన ఈ జీవో నెంబర్ నలభై ఆరుని, ఒక లాంగ్ జంప్ని, ఒక తప్పుడు క్వశ్చన్లని, ఒక జీ మొత్తంగా నోటిఫికేషన్ గందరగోళం చేసి తెలంగాణ ప్రాంత బిడ్డల గోస తీస్తున్నటువంటి వ్యక్తి. ఇలా పదిహేను వందల మంది విద్యార్థులలో ఆంధ్ర ప్రాంత విద్యార్థులు ఎంతమంది లెక్క చెప్పండి. దొంగ సర్టిఫికెట్లు పెట్టి, హైదరాబాద్లో చదవకపోయినా చదివినట్టు పెట్టి, దొంగ సర్టి సర్టిఫికెట్లు పెట్టి వాళ్ళ ఉద్యోగాలు పొందిన వాళ్ళు, ట్రైనింగ్ పోయిన వాళ్ళు ఉన్నారు. మొత్తంగా లెక్క తీయాలా, తెలంగాణ గ్రామీణ ప్రాంత విద్యార్థులకు న్యాయం చేయాలా. రేవంత్ రెడ్డి గారు మంత్రివర్గం దీనిపైన స్పందించకపోతే రేపు కంపల్సరీగా మిమ్మల్ని నిలదీస్తాం, వెంటాడుతాం, నిరాహార దీక్ష చేస్తాం. ఈ ప్రభుత్వం చేస్తున్న తప్పిదాలని, గత ప్రభుత్వం తప్పిదం చేసిందని ఇంటికి పంపించినాం. కాబట్టి మీరు కూడా న్యాయం చేయకపోతే మీకు కూడా ఇబ్బందులు తప్పవు. కాబట్టి జీవో నెంబర్ నలభై ఆరు బాధితులకు న్యాయం చేయాల్సిందే. ఒకవేళ న్యాయం చేయకపోతే మీ అండగా నేనుంటాను, కంపల్సరీ కొట్లాడుతానని స్పష్టం చేస్తూ ఉన్నాను. కాబట్టి నిరాహార దీక్షకు కూడా మీరు కూడా సంసిద్ధం కావాలా. జూన్ నాలుగో తారీఖు అయిపోయిన తర్వాత జూన్ ఐదో తారీఖు నుంచి మన పంచాయతీ జీవో నెంబర్ నలభై ఆరు పంచాయతీ మొదలు పెట్టబోతున్నాం. కాబట్టి న్యాయం జరగాల్సిందే. ప్రతి గ్రామీణ ప్రాంత విద్యార్థికి గవర్నమెంట్ ఉద్యోగం ఇవ్వండి. గవర్నమెంట్ ఉద్యోగం సాధ్యం కాలేదు, ప్రైవేట్ రంగంలో వందల ఉద్యోగాలు కాదు లక్షల ఉద్యోగాలు ఉన్నాయి. హైదరాబాద్ ఒక అద్భుతమైన హబ్బు, ఒక ఫార్మా రంగం ఉంది, ఒక సాఫ్ట్వేర్ రంగం ఉంది, హైదరాబాద్లో ఎన్నో పరిశ్రమలు ఉన్నాయి. కానీ తెలంగాణ బిడ్డలకు ఉద్యోగాలు ఇవ్వడం లేదు. ఆంధ్ర పెత్తనం కొనసాగుతుంది. తెలంగాణ ఒక రెజ్యూమ్ చూస్తే, తెలంగాణ పదం చూస్తే ఆంధ్ర వాళ్ళు ఉద్యోగాలు ఇవ్వని ఒక పరిస్థితి తెలంగాణలో ఉంది. కానీ తెలంగాణ వచ్చి రాష్ట్రం వచ్చి ఎవరికి న్యాయం జరిగింది? ఏ కుటుంబాలు బాగుపడ్డాయి? ఎవడు దోసుకున్నాడు? లక్షల కోట్లు దిగమింగింది ఎవడు? నిజంగా తెలంగాణ బిడ్డలకు న్యాయం చేసింది ఎప్పుడు? కానీ న్యాయం జరగాలంటే నిరుద్యోగ యువత మొత్తం కూడా మేల్కోవాల్సిందే, ఈ ప్రభుత్వాల యొక్క నిలదీయాల్సిందే, కడిగి పారేయాల్సిందే, మన హక్కులు మనం సాధించుకోవాల్సిందే. కానీ నిరుద్యోగ జెండా అశోక్ సార్ యొక్క జెండా. గత నాలుగేళ్లుగా కొట్లాడుతున్న కేసులు లెక్క పెట్టలేదు, జైలు లెక్క పెట్టలేదు, నిరాహార దీక్ష చేసి ప్రాణాలు కూడా లెక్క పెట్టలేదు. కానీ నా జీవితం మొత్తం ఈ నిరుద్యోగ జీవితాన్ని కంపల్సరీగా త్యాగం చేయడానికి నేను సిద్ధంగా ఉన్నాను. నా ఎమ్మటి నడవండి, మిమ్మల్ని ముందుకు నడిపించే ఒక బాధ్యత నాదని స్పష్టం చేస్తూ ఉన్నాను. జీవో నెంబర్ నలభై ఆరు బాధితులకు న్యాయం చేయాల్సిందే, వాళ్ళ గోస తీయకుండా వాళ్ళకు వాళ్ళకి అన్ని రకాల ఉద్యోగాలు ఇవ్వాల్సిందే. ఇంకొక నెల రోజులు టైం ఇస్తున్నాం. ఇప్పుడు ఆల్రెడీ పదకొండు వందల పోస్టులు బ్యాక్లాగ్ పోస్టులు ఉన్నాయి. వాటికి అదనంగా ఇంకో పన్నెండు వందల పోస్టులు నింపండి, రెండు వేల ఐదు వందల ఉద్యోగాలు నింపండి. ప్రభుత్వం తలుసుకుంటే ఎందుకు ఇవ్వదు? మొన్న హెల్త్ డిపార్ట్మెంట్లో పోస్టులు పెంచి మరి ఉద్యోగాలు ఇచ్చారు. మరి హెల్త్ డిపార్ట్మెంట్లో పోస్టులు పెంచి ఇచ్చినప్పుడు వీళ్ళకు కూడా ఎందుకు ఇవ్వరని చెప్పేసి ప్రశ్నిస్తూ ఉన్నాను. ఇక్కడ ప్రభుత్వం తలుసుకుంటే, రాజు తలుసుకుంటే కొరడా దెబ్బలకు ది అంతు లేదన్నట్టుగా కంపల్సరీగా రాజు తలుసుకుంటే, ప్రభుత్వం తలుసుకుంటే కంపల్సరీ ఉద్యోగాలు ఇవ్వచ్చు. ఇవ్వడానికి న్యాయబద్ధత ఉంది, చట్టబద్ధత ఉంది. మీ జీవో నెంబరే తప్పు, నలభై ఆరు జీవోనే దొంగ జీవో. ఆ దొంగ జీవోని ఎట్లాగ అమలు చేశారు కాబట్టి అమలు ఆ దానివల్ల బాధితులుగా మారిన వాళ్ళందరికీ న్యాయం చేయాలా. ఆ శ్రీనివాస్ అనే దుర్మార్గుడిని తక్షణమే ఆ పదవికి వెళ్ళి తొలగించాలా. వేరే తెలంగాణ బిడ్డలకు న్యాయం చేసే విధంగా ఆ పదవి ఇవ్వాలని చెప్పేసి ప్రధానంగా డిమాండ్ చేస్తా ఉన్నాను. Thank you.